రాష్ట్ర ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా బియ్యం అక్రమ వ్యాపారము చాలా ఎక్కువగా ఉన్నది రాష్ట్రంలో. ఈ బియ్యాన్ని విదేశాలకు, పక్క రాష్ట్రాలకు ఎగుమతులు చేస్తున్నారు. ఇవి అక్రమ రవాణా కాకుండా ఆపాలంటే ఎవరి వల్ల కావు, ఏ ప్రభుత్వము చేయలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం, ఈ దడ్డు బియ్యం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అరవై శాతం అమ్ముకుంటున్నారు. అమ్ముకోవడంలో ఆ బియ్యాన్ని వేరే రాష్ట్రానికి, వేరే దేశాలకు, ఇక్కడ లోకల్లో రైస్ మిల్లకు పంపించి సైకిలింగ్ చేయించి వేరే బియ్యాల్లో క్వాలిటీల్లో కలిపి దాంట్లో కల్పితం చేసి ఆ బియ్యాన్నే సన్న బియ్యంగా మార్చి మార్కెట్లో సన్న బియ్యం పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అయితే ఇది ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు బస్తా పదకొండు వందలు పన్నెండు వందలకు తెలియని అమాయక ప్రజలకు అదే బియ్యాన్ని అమ్ముతూ పలు పలు రకాలుగా మోసాలు చేస్తున్నారు. దీనికి అరికట్టాలంటే మేము ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఒక సూచన ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అపీల్ చేసి ఈ ప్రభు ఈ బియ్యాన్ని రద్దు చేసి సన్న బియ్యం ఇచ్చే పాటైతే ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబంలో అందరూ దీనికి తినేదానికి వీలుంటుంది. ఈ బ్లాక్ మార్కెట్ బియ్యంని అరికట్ట అరికట్టేందుకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు పని ఉంటుందని చెప్పి, బాగుంటుందని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అట్లే పవన్ కళ్యాణ్ గారికి, ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు అందరూ కలిసి ముక్కమ్మడిగా ఈ ఆలోచన చేసి సీఎం చంద్రబాబు నాయుడుతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సన్న బియ్యం తెచ్చి ప్రజలకు అంద అంది అందాల్సిందిగా ప్రజలకు ఈ విధంగా ఐదు కేజీలు సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఇస్తే, లేదా బడ్జెట్ ఎక్కువ అవుతుందంటే కనీసం ఒక్కొక్క మనిషికి మూడు కేజీలైనా ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము సలహా ఇస్తున్నాం.